AV Reddy ఛానల్కు స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇంతవరకు పీఆర్సీ అమలు చేయకుండా, పీఆర్సీ కమిటీని వేయకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఏపీ జేఏసీ అమరావతి ఉమ్మడి కడప జిల్లా నాయకులతో ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు సమావేశమయ్యారు. సంఘం బలోపేతం, ఉద్యోగుల సమస్యలపై నాయకులతో చర్చించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీని అమలు చేస్తానని చెప్పి అమలు చేయలేదని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీ అమలు చేస్తానని చెప్పిన ఇంతవరకు అమలు చేయలేదన్నారు. పీఆర్సీ కమిటీని వేయకుండా కాలయాపన చేస్తుండటంతో ఉద్యోగుల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావన ఏర్పడుతుందన్నారు.
అక్కడ కలెక్టర్లు పెట్టించేసి ఎక్కడికక్కడ అన్ని కూడా క్లోజ్ చేయించి ఒక షెడ్యూల్ పెట్టించాం. వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఒకే రోజు ఒకే రోజు జీవో ఉత్తర్వులు ఇవ్వాలి జిల్లాలో వచ్చే చెప్పన అంతమందితో మనం చరిత్ర సృష్టించాం. అంటే ఇవన్నీ మనకి సంతోషం కదా. అదే విధంగా ఇప్పుడు ఇప్పుడు మధ్యలో పోతుంది, ఇప్పుడు మనం అయిపోయిన తర్వాత అదే విధంగా మనకి ఇంకా ఒకసారి చరిత్ర చూడండి. అంటే ఇవన్నీ చెప్పాలి కదా, ఎలా చెప్తారు అలా అంటున్నారు. మీరు గమనించండి, మీరే ఆలోచన చేసేది మా వెనకోళ్ళు వాళ్ళు ఇలా ఆలోచనలు పోయినాయి మా వాళ్ళకి. దాన్ని అమలు చేసుకునే విధంగా దాన్ని తీసుకొచ్చాం. డిఏలు తీసుకొచ్చాం విఆర్ఏలకి. చరిత్ర కదా ఇది. విఆర్ఏలు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? ఐదు వందల రూపాయలు డిఏ మొత్తం. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రు మిత్రులకు ఏపీజేఏసీ అమరావతి పక్షాన మా యొక్క నమస్సుమాన్ని తెలియజేస్తూ, ఏపీజేఏసీ అమరావతి పక్షాన రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన పర్యటన చేస్తూ ప్రధానంగా ఉద్యోగుల యొక్క సమస్యల్ని, అదేవిధంగా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు ఉద్యోగులకు తెలియజేయడం, ఉద్యోగుల యొక్క సమస్యల్ని కనుక్కొని ప్రభుత్వానికి తెలియజేయడం ఒక లక్ష్యంగా పెట్టుకొని ఇప్పటికే ఎనిమిది జిల్లాలు పూర్తి చేసుకొని తొమ్మిదవ జిల్లాగా ఉమ్మడి కడప జిల్లాలో కడప జిల్లా పక్షాన రాయచోటిలో నిన్న ఈరోజు సమావేశాలు జరుపుకోవడం జరిగింది. కేవలం నాయకులతో సమావేశం పెట్టుకున్నాం, కేడర్తో కాదు. నాయకులు, జిల్లా స్థాయి నాయకులతో మాత్రమే A P J A C Amaravati men and women రెండు వింగులు సమానంగా ఉన్నాయి ఈ రోజున. మరి అటువంటి రెండు టీములతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఎనిమిది జిల్లాలో లేదా ఇక్కడ అన్నమయ్యతో ఈరోజు కడపతో కలుపుకొని తొమ్మిది జిల్లాల్లో పర్యటించిన తర్వాత ఉద్యోగులందరూ కోరుతున్నది ఒకటే, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు దాటినా కూడా ఇంకా ఎందుకు పిఆర్సీ కమిషనర్ కనీసం నియమించలేదు? గత ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ నియమిస్తే జీవో అరవై ఎనిమిది ద్వారా దాదాపుగా పన్నెండు ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం వాళ్ళు నియమిస్తే ఆ రాజీనామా ఆ కమిషనరు సంవత్సరం క్రితం రాజీనామా చేస్తే ఈరోజు కూడా ఎందుకు పిఆర్సీ కమిషన్ని ప్రభుత్వం నియమించకుండా ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది అని ఉద్యోగులందరూ కూడా ఈరోజు చర్చించే అవకాశం వస్తూ ఉంది. ప్రధానంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు పిఆర్సీ వర్తించాలి. పిఆర్సీ అంటే అదేదో వేల కోట్లు జీతభత్యాలు పెరుగుతున్నటువంటి ఒక చెడ్డ భావనని కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు వాట్సాప్లలో, సోషల్ మీడియాలో. కాదు, అది వాస్తవం కాదు. ఉద్యోగులు కోట్లాది రూపాయలు మీకే తగలబెట్టాలనా, రాష్ట్రాలన్నీ ఆర్థికంగా నష్టపోవాలా, ఇలా రకరకాలుగా ఏదో కొంతమంది సానుభూతి పరులు తయారు చేసి పెడతా ఉన్నారు. పిఆర్సీ అంటే ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఎందుకు రివ్యూ చేస్తారంటే ధరలకు అనుగుణంగా ఉద్యోగి యొక్క జీతభత్యం కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేవా అని చర్చించి కరెక్ట్గా ఉంటేనేమో ఒక్క రూపాయి పెంచరు. ఒకవేళ తేడాలు గిన ఉంటే, ధరలకు అనుగుణంగా రావాల్సిన తేడాలు ఉంటే ఎంత పెంచాలో అంత రికమెండ్ చేస్తుంది. చేసినాక ఆ పే స్కేల్స్ అన్నీ అప్పటిదాకా ఉన్న పే స్కేల్లు మారుస్తారు. ఇదే పిఆర్సీ అంటే. అంతే తప్ప పిఆర్సీ ఏదో పెరగంగానే కోట్ల రూపాయలు వచ్చి ఉద్యోగుల ఖాతాల్లో పడిపోవు. అదేవిధంగా దానికి నిదర్శనమే తెలంగాణ ప్రభుత్వం. చూడండి, తెలంగాణ ఆంధ్ర కలిసి మొన్నటి వరకు పది సంవత్సరాల క్రితం కూడా ఉద్యోగులను కలిసి పనిచేశాం. ఒకే పిఆర్సీ తీసుకున్నటువంటి చరిత్ర ఉంది. మరి అటువంటి ఉద్యోగులు తెలంగాణ ప్రభుత్వం ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి, అంటే మాకు రావాల్సింది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే మూడు నెలల తేడాతోనే ఐఆర్ ఐదు శాతం ఇచ్చి ప్రభుత్వం ఇప్పటికీ ఉద్యోగులు పొందుతా ఉన్నారు గత రెండు సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఉద్యోగి నెలకి సుమారుగా మూడు వేల నుంచి ఆరు వేల రూపాయల దాకా కోల్పోతున్నాడు తెలంగాణ ఉద్యోగులతో పోలిస్తే. అదేవిధంగా సంవత్సరానికి డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు కోల్పోతున్నాడు ప్రభుత్వ ఉద్యోగి. ఎందుకు కోల్పోవాలని అడుగుతున్నాను. ఇంతకుముందు మీకు చెప్పినట్లుగానే అక్కడ ఐదు శాతమే పెంచారు. ఆనాటికి ఉన్న ధరలకు అనుగుణంగా అంత ఇస్తే చాలని వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ధరలకు అనుగుణంగా ఇస్తారు అది. మరి అటువంటిది.
చేసిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా విలేకరులందరికీ మా శుభాభివందనాలు. ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర నాయకుల విచ్చేసిన తరుణంలో ఈరోజు ఇక్కడ సభ్య సమావేశాలన్నీ కూడా సభ్య సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల పర్యటన తర్వాత తొమ్మిదో జిల్లాలాగా అన్నమయ్య జిల్లాలో, అంటే ఉమ్మడి కడప జిల్లాలో భాగంగా అన్నమయ్య జిల్లాలో ఏర్పరిచినటువంటి ఈ సమావేశంలో ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఉద్యోగి మన రాష్ట్ర నాయకుల్ని అడిగే ప్రశ్నలపైన నిజంగా వాటి యొక్క భావన ఇవన్నీ తెలుసుకొని ఇవి ప్రభుత్వానికి తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంలో భాగంగా ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగులందరూ కూడా అడిగేది ఒకటే మాట. ఆ రోజు మనం అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. ఆ విధంగా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంప్లాయీస్కి ఇస్తున్నటువంటి డిఏ, ఐఆర్, అలాగే పిఆర్సీ కమిషన్, కొత్త కమిషన్, ఇటువంటి బకాయిలకు సంబంధించిన విషయాలన్నింటిలో కూడా ఎవరు కూడా ఏమీ మాట్లాడట్లేదు. దయచేసి దీని గురించి ప్రభుత్వానికి ఒక గొంతుక వినిపించాల్సిన అవసరం ఉంది. దాదాపు సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలం అయిపోయింది. మనం కూడా ప్రభుత్వానికి అందరం కూడా సహకరిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో ఈరోజు ప్రభుత్వం చేపడుతున్నటువంటి రకరకాల కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవేసే భాగంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా నిబద్ధతతో పనిచేయాలి అనే విషయాన్ని ప్రతి ఒక్క ఉద్యోగికి తెలియజేస్తూ మా రాష్ట్ర నాయకులు ఈరోజు పర్యటన చేస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా వారికి వచ్చిన నివేదిక ప్రతి ఒక్కరూ అడిగేది ఏంటంటే, ప్రతి ఒక్క ఎంప్లాయీ, అయ్యా ఈ విధంగా ఉంది పరిస్థితి, డిఏ ఎక్కడ, మనకు రావాల్సిన మూడు బకాయిలు ఉన్నాయి, మళ్ళీ కొత్త డిఏ వస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా వాళ్ళ డిఏలు తీసుకొని వాళ్ళ ఇళ్లలో ఆనందంగా గడుపుతూ ఉన్నారు. అలాగే ఐఆర్ పరిస్థితి ఏంటి, ఐఆర్ ఇస్తామన్నారు, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వలేదు, దయచేసి ప్రభుత్వాన్ని అడగండి. అలాగే పిఆర్సీ కమిషన్ అప్పుడు రద్దు చేశారు, కమిషన్ రద్దయిన పీఆర్సీ పైన ఎవరు కూడా గొంతుకు వినిపించట్లేదు, దయచేసి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని మా రాష్ట్ర నాయకుల గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర నాయకులందరూ కూడా దీని మీద ప్రతి ఒక్క విశదీకరించి ప్రతి ఒక్క ఎంప్లాయీ ఏ విధంగా చెప్తున్నారో వారి బాధలు ఏంటి అని గమనించి నివేదిక ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే, గత ప్రభుత్వంలో కాకుండా దయచేసి ఆ రాష్ట్ర నాయకుడిని పిలిపించుకొని ఒక్కసారి ఈ బాధలన్నింటినీ విని వీటికి సంబంధించినటువంటి చర్చా వేదిక జరిపించి అది సిఎస్ గారి ద్వారా అలాగే గౌరవ ముఖ్యమంత్రుల ద్వారా ఈ సమస్యలపైన ఒక వాయిస్ ఇవ్వవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం ఈ వేదిక మీద. దానికి మా రాష్ట్ర నాయకులు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ పిలుపు వారికి వచ్చిన వెంటనే ఈ నివేదికను వారికి సమర్పించి ఈ ప్రజల ఉద్యోగస్తుల యొక్క ఈ సమస్యలు ఏవైతే చాలా కాలంగా మిగిలి ఉన్నాయో వాటన్నిటినీ ప్రభుత్వానికి తెలియజేయాలని మేమందరం ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. అందు తదనంగా ఈరోజు అన్నీ కూడా ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క విషయాలన్నింటినీ కూడా మన రాష్ట్ర నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర గారు వాటిని స్వీకరించి నివేదికలో పొందుపరుస్తారని తెలియజేయడం జరిగింది. Thank you very much.